చంద్రబాబు వాలంటీర్లకు 10,000 పారితోషికం ఇస్తామన్న వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు భీమవరం ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్. చంద్రబాబుకు పారితోషికం అనే పదం కూడా పలకడం రాలేదన్నారు. పారితోషికం అని మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. గతంలో చంద్రబాబు 600 హామీలు ఇచ్చి ఒక్కటి కూడా అమలు చేయలేదని విమర్శించారు.
వాలంటీర్లకి 10,000 ఏంటంటే అది పారితోషికం అంటాం మనం. పారితోషికం అంటేనంటే బహుమానం. ఆ బహుమానం అంటాం కూడా రాలేదు ఆయన. ఎందుకంటే అశ్వత్థామాత కుంజరహ అని చెప్పి మహాభారతంలో ధర్మరాజు చిన్న అబద్ధం ఆడాడంట. అలాగా పారితోషికం అంటే కరెక్ట్గా 10,000 పారితోషికం ఇవ్వాల్సి వస్తుందని చెప్పి పారితోషికం అని అన్నాడు. పారితోషికం అంటే ఏంటంటే, పారితోషికం అంటే ఏంటి అంటే అశ్వత్థామాత కుంజరహ అన్నట్టు అబద్ధం ఆడప్పుడు నేను పారితోషికం ఇస్తానలేదు, పారితోషికం ఇస్తానన్నా నేను అబద్ధం ఆడతాను అనమాట. అంటే చంద్రబాబు నాయుడు మాటలంటే మనందరికీ కూడా తెలుసున్నాయి.